దిగేటప్పుడా?
పీత ఏమన్నా పెద్దదా? బో కొండని చూసి ఎంత ఉందో పెద్దది.
ఏంటిది?
ఓయ్ ఆయ్ ఆయ్ ఆయ్.
నా వీడియోలో ఇలాంటి కుర్రాడు ఒకడు ఉంటాడు, బాగా పెద్దది. ఇది నాటు పెద్దది.
నాటుదే సముద్రం మీద. అది దానిలో ఏలు పెడితే ఏం లేదు, కట్టే. ఆ నాలుగు బయట పెట్టి వేసేద్దాం చూడు నాలుగుని.
ఇంకా పెద్దవి పట్టుకుంటారు లోపల, చిన్నది ఇది.
అవునవును, వీళ్ళకి అలవాటే కదా,
ఏం చేస్తుంది ఏమన్నా?
చూస్తున్నాడు, బయట తీయడానికి తీస్తున్నాడు.
ఆయన చేస్తుంది చెప్తుంటే ప్రదర్శించు ఏం కదా,
పడేసేస్తాడు. ఆగా అది చూడు అసలు ఎంత సెక్యూరిటీకి వెళ్తుందో,
ఏమనుకున్నావు నువ్వు? అటు దేన్ని దొరికారు.
మీదకి వచ్చేస్తుంది. వేసేస్తుందంట. ఏ జాగ్రత్త, కాలు జాగ్రత్త.
నా ఫోన్ పట్టుకో, ఫోన్ టేక్.
ఏం చేయదా?
ఫోన్ ఛాన్స్ ఉండదు కానీ ఫోన్ని వేసేస్తుంది అలాగే.
పైకి ఎక్కించు. భలే పట్టుకున్నాను చూసా అది.
అది దానికి తెలుసు డబ్బా కాబట్టి అట్టు పట్టుకుంటుంది.
వెళ్దాం అయితే.
నన్ను తీస్తున్నావా? ఈయన కూడా అయితే
He is the catcher, he is liar. Okay,
side పడుతుందా? అలా ఇప్పుడేం రావుగా ఆయన.
మా ఇంటి దగ్గరకు వచ్చామని చెప్పు.
అలాగే అది. హలో హలో, అన్నం ఉందమ్మా?
దారిలో.
యా వెళ్ళిపోయింది.
ఉండొద్దు, ఒకవేళ పొద్దున మిగిలితే ఉంచు అంటున్నా. దుర్గాకి ఇమ్మాకి తింటాను అంటున్నా. శనివారం నేను మామూలుగా ఒక పూట తింటా కదా.